కర్నూలు జిల్లా నంద్యాలలో ఆర్డీఓ ఆఫీస్ నందు praja darbar నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డివిజన్ స్థాయి అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా rdo sudhakar reddy మాట్లాడుతూ ఇప్పటి వరకు పదిహేడు పిటిషన్లు రావటం జరిగిందని, మున్సిపల్ కాలనీలలో డ్రైనేజీ రోడ్లు లేవని, సర్వే ప్రాబ్లమ్స్ తదితర సమస్యలను పరిష్కరించుటకు సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వటం జరిగిందని తెలిపారు.
ఈ కా ఈ ప్రజా దర్బార్కు మండల డివిజనల్ స్థాయి అధికారులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు కూడా ఒక పదిహేను పిటిషన్స్ రావడం జరిగింది. అందులో మున్సిపాలిటీ కాలనీలలో డ్రైనేజీ రోడ్లు లేవని, తర్వాత కొన్ని చోట్ల ఎంక్రోచ్మెంట్స్, కొన్ని చోట్ల సర్వే ప్రాబ్లమ్లు, కొన్ని చోట్ల రిజిస్టర్ కావడం లేదు అనేసి, యాళ్ళూరు లాంటి గ్రామాల్లో రిజిస్టర్ కావడం లేదు ల్యాండ్స్ అని, ఇలా అనేక రకాలైనటువంటి భూ సమస్యలు రావడం జరిగింది. ఆ భూ సమస్యలన్నిటికీ కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి వాటిని ఇమ్మీడియట్ సెటిల్మెంట్ చేయడం కోసము తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది.